Pro Kabaddi League 11వ సీజన్లో యూపీ యోద్ధాస్ మరియు dabang delhi కేసీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ అద్భుతమైన రీతిలో ముగిసింది. బాలేవాడి స్పోర్ట్స్ కాంప్లెక్స్లోని బ్యాడ్మింటన్ హాల్లో జరిగిన ఈ మ్యాచ్లో ఇరు జట్లు సమానంగా తలపడుతూ స్కోరు 32-32తో డ్రాగా ముగియడం ఈ మ్యాచ్ను మరింత ప్రత్యేకంగా మార్చింది. ప్రేక్షకులను ఉర్రూతలూగించిన ఈ పోరు అసలు ఎలా జరిగింది, ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం. ఈ మ్యాచ్లో ఫస్ట్ యూపీ యోద్ధాస్ ప్రదర్శన చూసుకున్నట్లయితే యూపీ యోద్ధాస్ జట్టుకు గగన్ గౌడ అద్భుతంగా సారథ్యం వహించాడు. అతను 13 పాయింట్లతో జట్టును ముందుకు నడిపించగా భవానీ రాజ్పుత్ 10 పాయింట్లు సాధించి మద్దతు అందించాడు. ఇద్దరూ తమ రైడింగ్తో ప్రత్యర్థి డిఫెండింగ్ను గందరగోళానికి గురిచేశారు. dabang delhi కేసీ జట్టు యొక్క ప్రదర్శన ఇప్పుడు చూసుకున్నట్లయితే dabang delhi తరపున అశు మాలిక్ మరోసారి తన ప్రతిభను చాటుకున్నాడు. 13 పాయింట్లు సాధించి సూపర్ 10ను నమోదు చేశాడు. నవీన్ కుమార్ కూడా కీలక సమయంలో తన మాయాజాలంతో ప్రత్యర్థి జట్టుపై ఒత్తిడి తీసుకొచ్చాడు. అయితే మ్యాచ్ ప్రారంభం నుంచే హోరాహోరీగా సాగింది. గగన్ గౌడ, అశు మాలిక్ మొదటి నుంచే మంచి ప్రదర్శన కనబరిచారు. ప్రారంభ 10 పాయింట్ల వరకు ఇరు జట్లు సమానంగా నిలిచాయి. కానీ గగన్ గౌడ తన అద్భుతమైన రైడింగ్తో యూపీ యోధాస్కు చిన్నపాటి ఆధిక్యాన్ని అందించాడు. మొదటి అర్ధభాగంలో భవానీ రాజ్పుత్ కూడా పాయింట్ల కోసం శ్రమించగా dabang delhi తరపున రాహుల్ సూపర్ ట్యాకిల్ మరియు హిమాన్షు 2 పాయింట్ల రైడ్ చేసి ఆటను సమం చేయించారు. ఆట మొదటి అర్ధభాగం 13-12 స్కోరుతో dabang delhi ఆధిక్యంలో ముగిసింది. రెండో అర్ధభాగంలో నవీన్ ఎక్స్ప్రెస్ తమ జట్టు తరపున ఆల్అవుట్ నమోదు చేసి దబాంగ్ ఢిల్లీకి కీలకమైన ఆధిక్యాన్ని అందించాడు. డిఫెండింగ్ విభాగం యూపీ యోద్ధాస్ యొక్క రైడింగ్ను నిలువరించడంలో కీలక పాత్ర పోషించింది. అయితే ఆట 30 నిమిషాల వద్ద గగన్ గౌడ మళ్లీ దబాంగ్ ఢిల్లీపై అద్భుతమైన ఆల్అవుట్ నమోదు చేసి తన మూడో సూపర్ 10 సాధించాడు. చివరి 5 నిమిషాల్లో గగన్ గౌడ మరియు భవానీ రాజ్పుత్లు మరోసారి జట్టుకు కీలకమైన పాయింట్లను అందించారు. చివరి 2 నిమిషాల్లో అశు మాలిక్ చేసిన 2 పాయింట్ల రైడ్ స్కోరును సమం చేసి మ్యాచ్ను ఉత్కంఠభరితంగా డ్రాగా ముగిసేలా చేసింది. సో ఫ్రెండ్స్, ఇరు జట్లు సమాన ప్రతిభతో తలపడి చివరికి స్కోరు సమంగా ముగించడం kabaddi అభిమానులకు మధురానుభూతిని కలిగించింది. గగన్ గౌడ, భవానీ రాజ్పుత్, అశు మాలిక్ వంటి ఆటగాళ్ల అద్భుతమైన ప్రదర్శన మ్యాచ్లో ఉత్తేజాన్ని నిలిపింది. ఈ స్టార్ ఆటగాళ్ల యొక్క ప్రదర్శనను చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాలను కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. kabaddi ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో kabaddi వీడియోస్ కోసం, pro kabaddi league అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.